హలో అండి, నమస్తే, welcome to Bhavani garden. ఈరోజైతే హార్వెస్ట్లు చాలా ఎక్కువ ఉన్నాయండి. బీరకాయలు, వంకాయలు, అలాగే ఇంకేటున్నాయి, తోటకూర ఏవో ఉన్నట్టు ఉన్నాయి, చూడాలి. అయితే మీషోలోని మన మొక్కలకు సంబంధించినవి ఒకటి ఆర్డర్ పెట్టానండి. చాలా బాగున్నాయి, క్వాలిటీ అయితే బాగున్నాయని మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది వరకు సేమ్ ఈ వీటి కోసమే ఆర్డర్ పెడితే ఇదే కాస్ట్కి మూడు అయితే వచ్చాయి పెద్దవి. అగో అవి గ్రో బ్యాగులు పెద్ద సైజు వచ్చాయి, మూడే వచ్చాయి ఇదే కాస్ట్కి. ఈసారి అయితే twelve by twelve into twelve అండి సైజు. చాలా బాగా వచ్చాయి, పది వచ్చాయండి అదే కాస్ట్కి. రెండు వందల ఇరవై రెండు రూపాయలు ఎంత అయింది. పది గ్రో బ్యాగులు అయితే వచ్చాయి. సైజు కూడా చాలా పెద్దది. ఫ్రూట్ ప్లాంట్స్ కూడా పెట్టేసుకోవచ్చు ఇందులోని. చూసారా, కుండీ అయితే కుండీ కూడా రాదు ఈ సైజు మనకు ఆ కాస్ట్కి అయితే. అంటే ఒక్కొక్కటి ఎంత పడింది, ఇరవై రెండు రూపాయలు అలా పడింది. కానీ ఇరవై రెండు రూపాయలు కుండీ కూడా రాదు కదా. చాలా బాగుందండి క్వాలిటీ అయితే, గట్టిగానే ఉంది. చూడాలి మరి ఎన్ని రోజులు వస్తాయి అనేది. ఇంకా ఆల్రెడీ నేను ఒక దాంట్లో మొక్క వేసుకున్నాను. ఇదిగో కంపోస్ట్ నింపేసుకొని మొక్క వేస్తానండి. పచ్చిమిరపకాయ మొక్క వేసాను, చిన్న మొక్కకే పూత వచ్చేస్తుంది, వేరే కుండీలో ఉంది. ఇంక ఇందులో వేస్తాను, చూద్దాం వస్తుంది రాదని. ఇంకా అయితే వంకాయలు హార్వెస్ట్ ఉన్నాయండి. పెద్ద పెద్ద వంకాయలు వచ్చాయి ఈసారి, వైట్ వంకాయలు సూపర్లా ఉన్నాయి. ఈ బట్టల బ్యాగ్, స్కూల్ బ్యాగ్లు అయితే చిన్నగా ఉన్నాయండి, నెక్స్ట్ టైంకి వస్తాయి. ఇందులో అయితే రెండు వచ్చాయి ఈ కుండీలో. ఎక్కువ వైట్ వంకాయలు వచ్చాయి. ఇవి బజ్జీలకు బాగుంటాయేమో, ట్రై చేయాలి. వంకాయ బజ్జీ ఎప్పుడు చేయలేదండి, యూట్యూబ్లో చూసి చెయ్యాలి ఒకసారి. ఇది గ్రో బ్యాగ్ అండి, అప్పుడు ఆర్డర్ చేశాను అన్నాను కదా, పెద్ద గ్రో బ్యాగ్ ఇది. పెద్ద గ్రో బ్యాగ్లోని పెట్టాను, ఎక్కువ వంకాయలు వస్తాయి కదా అని. కానీ చిన్నది కుండీలోనే ఎక్కువ వస్తున్నాయండి పెద్ద కుండీ కన్నా. సైజు కూడా చిన్నగా వస్తుంది ఇందులో, చిన్నగా ఉంది. నల్లేరు చిన్నది కట్ చేసుకుందాము.
ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. రణపాల మొక్క ఎంత బాగా పెరిగిపోతుంది చూడండి. ఇది కిడ్నీలో స్టోన్స్ ఉంటే కరిగిపోతాయి ఏంటండి ఈ ఆకు జ్యూస్ చేసుకుని తాగితే. ఇంకా కింద నుండి కూడా చిగురు పెట్టుకొని వచ్చేస్తుంది. నాకు శిరీష గారు ఇచ్చారు. నేను ఏదో అందమైన మొక్క అనుకున్నాను, నాకు తర్వాత తర్వాత తెలిసింది రణపాల మొక్క అని కామెంట్స్ పెట్టారు మన సబ్స్క్రైబర్సే. ఇదిగోండి టమాటాలు చూడండి, ఇవి దేశవాళ్ళలాగా ఉన్నాయి, ఉసిరికాయలాగా ఉన్నాయి. బీరకాయ ఉంటుంది ఎక్కడ. నేను ఒక మూడు బీరకాయలు కట్ చేస్తానండి, పచ్చడి చేశాను. కూరగాయలు ఏం లేవని కట్ చేశాను, లేకపోతే ఈరోజు కొంచెం. ఈ కుండీ ఏటైందంటే చెరుకు కుండి కిందన పడిపోయిందండి ఈరోజు, ఇగో వాలిపోయినట్టు అయిపోయింది. దాంతోపాటు ఇది కూడా పడిపోయింది కుండి. కుండి అన్నలండి, క్యారేజ్ బ్యాగ్ చాలా బాగా వచ్చాయి. క్యారేజ్ బ్యాగ్లో కూడా మూడు వంకాయలు వచ్చాయండి. మళ్ళీ అదే కుండీలో పెట్టేస్తాను, స్టాండ్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. నిమ్మకాయలు ఒక మూడు కట్ చేసుకుందాము. ఇవి ఎల్లోగా అవుతాయి, అప్పుడు కట్ చేద్దారని చూస్తున్నాను, అవ్వట్లేదు. మూడు అయితే తీసుకున్నాను. ఈ కుండీ కూడా పడిపోయిందండి కింద, ఇంకో మట్టి కిందకు వస్తుంది. ఇక్కడ గంగవాయల కూర ఉంది, కట్ చేద్దాం. గ్రో బ్యాగ్లు ఎందుకు ఆర్డర్ చేస్తానంటే టమాటాలు సీజన్ వచ్చేస్తుంది కదండి, ఇంకా అలాగే మనకి కుండీల్లో కూడా అక్కడక్కడ మొక్కలు వస్తున్నాయి. ఇంట్లో టమాటాలు వాడతాం కదా, సీడ్స్ పడి కంపోస్ట్ లాంటి మొక్కలు వస్తున్నాయి. ఇంకా అందుకని ఒకటి ఒకటి రెడీ చేసుకుందాము. కిచెన్ కంపోస్ట్ నింపుకొని టమాటాలు కూడా పెట్టేసుకుందాం. స్టార్ట్ అయిందండి. ఆకులు ఫుల్గా ఉన్నాయి కదా, కొన్ని కట్ చేసేద్దాము. ఎంత పొడవు అయిపోయింది చూడండి. బీరకాయలు కొత్తగా పెట్టిన పాదుకి ఫ్లవర్స్ వస్తున్నాయి. ఇంక ఈ కుండీ అయితే చూడండి, కుండీ చిన్నది, కాయలు ఎక్కువ వచ్చాయి. చాలా బాగా వచ్చాయి దీనికి అయితే. సైజు కూడా పెద్ద సైజు. ఇంక ఇక్కడ ఒకటి ఉంది. ఒక్క చెట్టుకి ఎన్ని వచ్చాయి చూపిస్తాను అండి. ఇంకా చిన్న చిన్న పిందులు ఉన్నాయి, ఇదిగోండి. ఇంకా చిన్న చిన్న పిందులు ఉన్నాయండి. ఒక నాలుగైతే వచ్చాయి. పుదీనా కొంచెం కట్ చేస్తాను.
ఇది వెరైటీ మంచి వెరైటీ అండి. పుదీనా కనిపిస్తుందా? పెద్ద ఆకు వస్తుంది. ఇదిగోండి, ఇక్కడ ఒకటి ఉందండి, పండిపోయింది. బచ్చల కూర కూడా కోసిద్దాము. ఇందులోని బీరపాదు పెట్టాను ఈ గ్రో బ్యాగ్లో. బచ్చల కూర గుబురుగా వచ్చేస్తుంది. ఓకే, చాలా బాగా వచ్చింది. ఇది బీరపాదు ఇందులో పెట్టానండి, బాగా వస్తుంది. అయిపోయండి హార్వెస్ట్లు అయితే. హార్వెస్ట్లు అయితే వంకాయలు ఎక్కువ వచ్చాయండి. ఇంకా అక్కడ ఉంది, ఇక్కడ ఒక వంకాయ ఉంది, ఇదిగోండి. తర్వాత వీడియో తీసిన తర్వాత కనిపిస్తాయండి. ఇంకొకటి ఉంది ఇడ్లీ కుక్కర్లని. ఇడ్లీ కుక్కర్లు ఇందాక చూసాం కదా, చిన్నదనుకున్నాను, పెద్ద కాయ బాగా వచ్చేసాయి ఈసారి వంకాయలు. కేజీ ఉంటాయి. ఇదిగోండి, ఇది ఒకటి చేతిలో. బచ్చల కూర, స్వీట్ లైమ్, టేబుల్ నిమ్మండి, ముల్లంగి. ఓకే అండి, హార్వెస్ట్లు బాగా వచ్చాయి కదా ఈసారి. పుదీనా అయితే బాగుంది, చాలా బాగుంది. ఓకే అండి, వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.